నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈ మధ్య ఎవరు బ్లడ్ టెస్ట్లు చేయించుకున్న B12 D3 ఎలా అయితే డెఫిషియన్సీ ఉంటుందో ఐరన్ డెఫిషియన్సీ కూడా అంతే విధంగా ఉంటుంది. మరి ముఖ్యంగా లేడీస్లో. సో అది హెయిర్ రిలేటెడ్ అంటున్నారు. సో ప్రతి ఒక్క దానికి లింక్ అయి ఉన్నది ఏంటంటే ఐరన్ అంటున్నారు. ఈ డెఫిషియన్సీ వచ్చినప్పుడు మన ఇంట్లో నిజంగానే దొరికే సహజమైన వాటితోటి ఏమైనా మంచి హోమ్ రెమెడీస్, చిట్కా లాంటివి ఏమైనా ఉన్నాయా మీ దగ్గర?
తప్పకుండా అండి. అసలు ఐరన్ డెఫిషియన్సీ ఎందుకు ఉంటుంది మీకు అందరికీ అంటే చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, మనం మన ఫుడ్లో ఐరన్ ఉన్న, అంటే మనకు ఐరన్ కంటెంట్ ఫుడ్, మంచి ఫుడ్ తీసుకుంటున్నా అబ్జార్ప్షన్ ఉండట్లేదు.
ఓకే.
పొట్టలో దానికి సంబంధించిన అబ్జార్ప్షన్ అనేది ఉండట్లేదు. సో దానికి ఏంటంటే చాలామంది ఇప్పుడు ఈ మధ్యకాలంలో విటమిన్ సి డెఫిషియన్సీ కూడా చాలామంది ఉంటుంది, విటమిన్ సి.
ఉంటుంది. అవును సార్.
సో మనకు నిమ్మరసము, ఇంతకుముందు నిమ్మరసం మనం తీసుకునేవాళ్ళం. ఇప్పుడు ఏమంటే artificial flavour to cool drinks తీసుకుంటున్నారు కానీ నిమ్మరసం తీసుకోవట్లేదు.
అవును.
అండ్ ఈ సీజన్లో ఇప్పుడు మనం ఎస్పెషల్లీ కార్తీక మాసం మొన్న రీసెంట్లీ అయిపోయింది, దాంట్లో ఉసిరికాయ పచ్చడి, ఆ తర్వాత ఆరెంజెస్, ఇప్పుడు కమలా పళ్ళు, ఆరెంజెస్ ఉన్నాయి.
అవును.
అయితే ఇవన్నీ మనం మన ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకోవాలి. సో మనం భోంచేశాక తప్పకుండా ఒక మనము అంటే ఏదైనా ఒక 2 కమలా పళ్ళు కానీ, లేకుంటే ఉసిరికాయ జ్యూస్ కానీ, లేకుంటే ఉసిరికాయ ఒక చిన్న బద్ద కానీ, మనకు డ్రై ఉసిరి అవి ఉంటుంది మనకు, అవి తీసుకోవడం వల్ల కూడా చాలా మంచి ఉపయోగం ఉంటుంది.
Okay.
So these are the main vitamins. ఏమని చేస్తుందంటే మనకు ఐరన్ అబ్జర్ప్షన్కు, అంటే B12 అంటే మనకు బ్లడ్ ఇంప్రూవ్ కావడానికి హెల్ప్ అవుతుంది అన్నమాట. అది.
ఓకే సార్, అయితే ఈ ఐరన్ డెఫిషియన్సీకి డైట్ ఏమైనా ఉందా? సో నిజంగానే డైట్ మన బాడీలో ఏమైనా మంచి అంటే కీ రోల్ ప్లే చేస్తుంది అంటారు?
తప్పకుండా అండి. అంటే మనకు ఇప్పుడు మనకు సహజంగా మనం ఇంట్లో దొరికేది ఏంటంటే పాలకూర, తోటకూర, బచ్చలి కూర, ఇవి మనం రెగ్యులర్గా తీసుకుంటుంటాం.
ఎస్.
కానీ మునగాకు చాలా తక్కువ మంది వాడుతుంటారు.
అవును, అసలు ఈ మధ్యనే కొంచెం తెలుస్తుంది కానీ అంతకుముందు అవును.
కొంచెం ఫెమిలియర్ అయింది. బట్ మునగాకు ఇది వచ్చి రిచ్ ఇన్ ఐరన్ అనమాట. సో మనకు పప్పుల్లో మనం పప్పులో ఆకుకూర పప్పులు తీసుకున్నట్టు ఏంటంటే weekly once at least twice మనం మునగాకు కనుక మనం పప్పులో ఉడికించేసి మనం ఆకుకూర పప్పులాగా తీసుకుంటే మనకు సఫిషియంట్ ఐరన్ అనేది వస్తుంటుంది.
ఓకే.
అండ్ మునగ ఆకు చట్నీ మనం మామూలుగా మనం గ్రీన్ చట్నీ, మనం పుదీనా చట్నీ ఎలా చేసుకుంటాం అలా మునగ చట్నీ కూడా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఏదైనా స్నాక్స్కు మామూలుగా మనము గ్రీన్స్ చట్నీ తీసుకుంటాం. సో ఉదయం బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ, దోశ లాంటి వాటికి ఏంటంటే మనము ఈ మునగాకు పౌడర్ కూడా చేసుకోవచ్చు. మనం కరివేపాకు పొడి ఎలా చేసుకుంటామో అలా ఇది మన మునగాకు పొడి కూడా మనకు చాలా హెల్ప్ అవుతుందండి.
ఓకే. ఓకే.
అండ్ మనకు ఈ ఎస్పెషల్లీ గుమ్మడి గింజలు, గుమ్మడి గింజలు, ఆ తర్వాత సన్ఫ్లవర్ సీడ్స్, ఇంకా ఆల్మండ్స్, ఇవన్నీ మనం డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకుంటాం కదా. సో డ్రై ఫ్రూట్స్ కూడా మనకు ఏమవుతుందంటే కొంచెం ఐరన్ కంటెంట్ అనేది మనకు అబ్జర్ప్షన్కు పెరుగుతుంది. అట్ the same time మనకు ఎనర్జీ లెవెల్స్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతాయి.
ఓకే సార్, ఇంకొక డౌట్ ఏంటంటే ఇప్పుడు చాలా మంది ఐరన్ డెఫిషియన్సీకి కాల్షియం అదే టాబ్లెట్స్ అనేది వాడుతూ ఉంటారు, క్యాప్సిల్స్ అనేవి. ఇప్పుడు మనం చెప్పినటువంటి హోమ్ రెమెడీస్ కావచ్చు, ఇలా తీసుకోవటం వల్ల ఐరన్ ఎక్కువైపోయి ఏమైనా ప్రమాదం జరిగే అవకాశం ఉందంటారా బాడీలో?
99% అలాంటి చాలా రేర్గా ఉంటుంది. ఐరన్ ఎక్కువైపోవడం అలాంటి ప్రాబ్లం ఉండదు.
అంటే లెవెల్స్ కంటే ఎక్కువైపోయే ఛాన్సెస్?
లేదండి, అలా ఉండదు. బట్ స్పెషల్లీ ఏంటంటే ఇప్పుడు మన దగ్గర ఇప్పుడు ఉమెన్ అంటే అమ్మాయిలు ఉన్నారు, లేడీస్కి ఏంటంటే వాళ్ళకు కంపల్సరీ మంత్లీ పీరియడ్స్ ఉంటుంది.
అవును.
సో ఋతుక్రమంలో ఏమవుతుందంటే చాలా బ్లడ్ అనేది లాస్ అయిపోతుంది. అది మళ్ళీ రీఫిల్ చేయాలి. సో రీఫిల్ చేయడానికి ఏంటంటే వాళ్ళు సరైన ఆహారం తీసుకోలేదనుకోండి, అప్పుడు సహజంగా అనేది, అందుకే మన ఇండియన్ ఉమెన్లో చాలా మంది చూస్తే ఏంటంటే ఐరన్ డెఫిషియన్సీ మామూలుగా ఏంటంటే తక్కువగా ఉంటుంది, రక్తహీనత.
ఓకే. ఎక్కువ వస్తుంది.
సో ఇది మనకు నేషనల్ ప్రోగ్రాంలో కూడా ఇది one of the major program ఏంటంటే దీన్ని how to get rid of అనేది చేసి మన చిన్న చిన్న పల్లెల దగ్గర నుండి వాళ్ళకు అవేర్నెస్, స్త్రీలకు స్పెషల్లీ బాలికలకి ఏంటంటే వాళ్ళకు అవగాహన కల్పించడానికి ఎన్నో గవర్నమెంట్ ఎన్నో కార్యక్రమాలు చేస్తుంది. ఎందుకంటే స్పెషల్లీ వాళ్ళు ఏ ఫుడ్ ఎలాంటి తీసుకోవాలి అనేది వాళ్ళకి అవేర్నెస్ ఉంటుంది. ఇప్పుడు సహజంగా చాలామందికి రక్తహీనత అనేది బ్లడ్ లెవెల్స్ 8, 9 మనం చూస్తుంటాము.
అవును.
అయితే వాటికి ఏంటంటే ఇప్పుడు నేను ఇప్పటివరకు చెప్పిన టిప్స్ అన్ని మనకి మీకు హెల్ప్ అవుతాయి. అంటే మీకు మీరు తీసుకున్న ఆకుకూరలు కానీ చిన్న చిన్న సప్లిమెంట్స్తో వాటిని మనము వాటి నుండి బయటపడవచ్చు. బట్ కొన్ని కొన్ని శరీర తత్వాలకు ఎలా ఉంటుందంటే మనం ఎన్ని కొన్ని సంవత్సరాల తరబడి రక్తహీనత ఉంటారు, వాళ్ళకి ఎప్పుడు 6, 7, 8 కంటే మించదు. సో అలాంటి వాళ్ళు ఏంటంటే కంపల్సరీ వాళ్ళు కొన్ని టెస్టులు చేయించుకొని దానికి సంబంధించిన ఇంకా ఫర్దర్ ఏమైనా మీకు హెల్ప్ కావాలంటే దాన్ని డెఫినెట్లీ మనము దాని ట్రీట్మెంట్ ద్వారా దాన్ని సెట్ చేయొచ్చు.
సెట్ చేయాలంటారు. Okay sir, thank you so much sir, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో ఒకవేళ మీకు కూడా ఎలాంటి ఇష్యూస్ ఉంటే డెఫినెట్గా సార్ కింద కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాం, మీకు ఒకవేళ ఓకే అనుకుంటే కన్సల్టేషన్ తీసుకోవచ్చు. Thank you so much sir.